ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు తాజా అరెస్ట్ ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుత deputy speaker, Andhra Pradesh deputy speaker Raghuramakrishnaraju ఒక రకంగా ఈ విషయంలో ఆయనైతే హ్యాపీనే, ఎందుకంటే ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు ఆయన అరెస్ట్ కావాలి అనేది. అయితే దీంతో పాటు అంటే ఈయన ఏ కేసులో అరెస్ట్ అయ్యారు, కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి ఆయన అరెస్ట్ అయ్యారు, ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నారు ఆయన. అయితే దీని మీద తాజాగా అసలు విషయం ఏంటి అంటే రఘురామకృష్ణరాజు వ్యక్తం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దీనికి సంబంధించి రాజకీయంగా మరికొంత స్పష్టం చేస్తున్నాయి. ఏంటి అంటే కొత్త కోణాన్ని స్పష్టం చేస్తున్నాయి. పిఎస్ఆర్ ఆంజనేయుల వార్త శుభవార్తగా అభినందించడం, గత ప్రభుత్వంతో ముఖ్యంగా అప్పటి అధికార యంత్రాంగంతో అనుకున్న విభేదాలు, ఆరోపణలు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. రఘురామకృష్ణరాజు తన వ్యాఖ్యల్లో పిఎస్ఆర్ ఆంజనేయులు గత ప్రభుత్వంలో పీసీబీ అధికారిగా, ఇంటెలిజెన్స్ చీఫ్గా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనైతిక కార్యకలాపాలకు పాల్పడ్డారని తీవ్రంగా ఆరోపించడం, ఇది ఒక మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పై అధికార పార్టీకి చెందిన ఒక కీలక పదవిలో ఉన్న నాయకుడు చేసిన ప్రత్యక్ష ఆరోపణ. అంతేకాకుండా తనపై గతంలో జరిగిన దాడి కేసులో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు కీలక పాత్ర పోషించారు. ఆయన ఆ కేసులో A2గా ఉన్నారని గుర్తు చేశారు. ఈ దాడికి పిఎస్ఆర్ మరో ఐపీఎస్ అధికారి పివి సునీల్ కలిసి వ్యూహరచన చేశారు అనేది కాదంబరి జత్వాని కేసులో పిఎస్ఆర్ అరెస్టు తన కేసుతో అనుసంధానిస్తూ తన కేసు విచారణపై వేగంగా తన కేసు విచారణ ఎందుకు ఆలస్యం జరుగుతోంది అనే ఆ వేగంపై కూడా రఘురామకృష్ణ ప్రశ్నలు లేవనెత్తారు. అంటే జత్వానీ కేసులో అరెస్టు జరిగిన అంత వేగంగా తన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న పివిఎస్ సునీల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు, కనీసం విచారణ కూడా ఎందుకు పిలవలేదు అనేది రఘురామ్ ప్రశ్నించారు. దెబ్బలు తిన్న బాధితుడిగా తన కేసు కనీసం మారుతి 800 కారు వేగంతో సాగుతుందని ఆశిస్తే ప్రస్తుత విచారణ రోడ్ రోలర్ వేగంతో నడుస్తోంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు తన కేసు పురోగతి పట్ల ఆయనకున్న తీవ్ర అసంతృప్తిని అయితే తెలియజేస్తున్నాయి. అలాగని ఇప్పుడు ఆయన ఏమైనా ప్రతిపక్షంలో ఉన్నారా, అధికార పక్షంలో డిప్యూటీ స్పీకర్ హోదా ఒక కీలక పదవిలో ఉన్నారు. మరి ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేయడమే ఇప్పుడు అతిపెద్ద చర్చ.